గంజాయి కేసులు పెట్టండి, వీటికన్నిటి భయపడే రోజులు ఉన్నాయా? 1000 కేసులు పెట్టినా తట్టుకునే గుండె మేడా విజయశేఖర్ రెడ్డిది. 1000 కేసులు భయపడేవాడిని కాదు నేను. మీ మాదిరిగా రెడ్ శాండిల్ స్మగ్లర్స్కు టికెట్ ఇచ్చే వాళ్ళ కాదు తెలుగుదేశం పార్టీ. ఈరోజు చిత్తూరులో విజయానంద రెడ్డి ఎవరండి? రెడ్ శాండిల్ స్మగ్లర్ కాదా? ఆయన మీద పీడీ యాక్ట్ లేవా? అలాంటి వ్యక్తులు ప్రోత్సహించేది మీరు, అలాంటి వ్యక్తులు టికెట్లు ఇప్పించేది మీరు, మేం కాదు. మేము ప్రజల కోసం బతికే వాళ్ళం. కాబట్టి చెప్తున్నా, ఈ గుండె 1000 కేసులు పెట్టినా భయపడదు. లేదు మీరు 1000 మంది నా మీదకి రచ్చకొచ్చినా దెబ్బలు తినే అవసరమైతే మళ్ళా ప్రజల కోసం పరిగెడతానే కానీ నేను వెనక్కిపోయే ప్రశ్నే లేదు. రాసి పెట్టుకోండి. ఈ గుండె భయపడేది కాదు. ప్రాణం ఉన్నంత వరకు రాజంపేట కోసం కొట్లాడతా. నేను ఇంట్లో చెప్పే వచ్చా, మా ఇంట్లో నేను చెప్పే వచ్చా, నేను ప్రజల కోసం పోతున్నా, నాకేం జరిగినా ఎవడు బాధపడగాకండి అని. నేను చెప్తున్నా, మీ అరాచకాలకు దౌర్జన్యాలకు భయపడేవాడిని కాదు. దేనికైనా సిద్ధపడే వచ్చా. నా ఇంటపడి జనం ఉన్నారు. నాకేం జరిగినా మిమ్మల్ని తుత్తినీలుగా ఓడిస్తారు, ఇంటికి పంపిస్తారు. గుర్తుపెట్టుకోండి. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, రాజంపేటకు జరిగిన అన్యాయంలో మీరు ఏ రోజైనా స్పందించారా? ఆ రోజు భీకరంగా మేము ఉద్యమాలు చేస్తుంటే జిల్లా కేంద్రం అప్పుడు మీరు ఏ రోజైనా ఒక ప్రెస్ మీట్ పెట్టారా? కనీసం ఎమ్మెల్యే గారు ఒక ప్రెస్ మీట్ అయినా పెట్టారు కడపలో. రెండోది, మెడికల్ కాలేజీ మనకు రాకుండా మదనపల్లికి తీసుకెళ్తూ అంటే ఆ రోజు మీరు ఏం చెప్పారు? కహానీలు, అయ్యా మెడికల్ కాలేజీ పోతే పోయింది, మనకు జిల్లా కేంద్రం ఇస్తామని చెప్పారు కాబట్టి మనకేం ఇబ్బంది లేదు, పోతే పోయింది అని మీకు కహానీ అని చెప్పింది మీరు కదా. మూడో పాయింట్, మీకు కూతవేడు దూరంలో 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఆకేపాడులో డ్యామ్ దిగిపోతే ఇప్పటి వరకు గుడారాల్లో ప్రజలుంటే మీరు ఏ రోజైనా వాళ్ళని పలకరించారా? మీరేమైనా ఏ రోజైనా వారికి ఇల్లు కట్టించే దాంట్లో తోడ్పడ్డారా? ఇన్నిసార్లు మీరు సీఎం కలిసారే, ఇన్నిసార్లు మీ పదవుల కోసమో లేదా మీ సొంత పనుల కోసమో లేకపోతే మీ అనుచరుల పదవుల కోసమో మీరు మాట్లాడారే కానీ ఏ రోజైనా రాజంపేటలో జరుగుతున్న ఇబ్బందిని ఏ రోజైనా సీఎం గారికి వివరించారా? నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఇంత వేల కోట్లు పెడుతున్నాం ప్రతి సంవత్సరం, ప్రజలకు సేవ చేస్తున్నాం అని చెప్పి ఆయన కనీసం నిర్వాసితుల కోసము 10 కోట్లు విడుదల చేయలేరా? ఎక్కడ జరిగింది మోసం? ఎవరు చేశారు ఈ మోసం? ఎమ్మెల్యే గారు కనీసం నెల్లూరు నుంచి ఆడికి రావాలా? మీకు కనీసం మీరు పొద్దున్నే లేచి చూస్తే కనబడే ఊర్లవి మీరేం చేశారు? ఎవరికైనా ఒక 50,000 డబ్బు ఇచ్చారా? ఎవరికైనా ఒక బియ్యం మూటిచ్చారా?
ఒక్కసారి ఆలోచించాలి అందరూ కూడా. ఒక వ్యక్తిని పక్కన పెట్టి, ఒక నాయకుడిని పక్కన పెట్టి ఇంకొక నాయకుడిని తెచ్చి ఇతనైతే చెడ్డ పేరు లేదు, ఇతనైతే గెలిచిపోతా అంటున్నారు. ప్రజలు తెలీదా? ప్రజల అమాయకులా? మీరేం చేశారో ప్రజలకు అర్థం కాదా? మీరు దొందు దొందే. మీరు రాజంపేటను భ్రష్టు పట్టించిన మాట వాస్తవం, మీరు అన్యాయం చేసిన మాట వాస్తవం, మీరు స్పందించిన మాట వాస్తవం, మీరు జగన్మోహన్ గారికి భయపడిన మాట వాస్తవం. జగన్మోహన్ గారికి భయపడి పార్టీలో మాకు స్థానం ఉండదేమో అని ఇబ్బంది పడి మీరు సైలెంట్గా మిన్నుకుండిపోయారు తప్పితే రాజంపేట ప్రజల మీద మీకు ప్రేమ ఉందా? ఉంటే మీరు ఎందుకు స్పందించలేదు ఇన్నిసార్లు? ఈ రోజుకే నేను అడుగుతున్నా, ఇంకా 2-3 నెలలు ఉంది గవర్నమెంట్. ఈ రోజు కన్నా మీరు ఆ ఇళ్ళను పూర్తి చేయండి. ఏదైతే నిర్వాసితులకు ఇల్లు కట్టించే పరిస్థితి ఈరోజు కుంటుపడిందో కనీసం ఆ ఇళ్ళనన్నా పూర్తి చేయండి ఈ 3 నెలల్లో. మీకు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే. ఎందుకండి ఈ కల్లిబుల్లి మాటలు? మేము ఎవరిని పెట్టే గెలుస్తాం, ఇప్పుడున్న ఎమ్మెల్యేకి చెడ్డ పేరు ఉంది, ఇంకొక ఆయన వస్తే జరిగిపోతా. ఎన్ని కథలు, స్టోరీలు ఎవడు అంటాడు? మీరు మీ ఆఫీసులో కూర్చొని మంత్రాంగాలు నడిపి, మీ ఆఫీసులో కూర్చొని స్కెచ్లు వేసి వీళ్ళకి ఎంత గ్రాఫ్ ఉంది, వాళ్ళకి ఎంత గ్రాఫ్ ఉంది. గ్రాఫ్ అనేది ప్రజల్లో ఉండాలి, ప్రజలు చెప్పాలి, నాయకుల మంత్రాంగాల్లో కాదు, నాయకుల లాబింగ్లో కాదు. మీకు పెద్ద పెద్ద నాయకులు తోడుండి మీకు లాబింగ్ చేసి టికెట్ రావడం వచ్చినంత మాత్రాన ప్రజలు వస్తారే ఓటేస్తారని నమ్మకం మాత్రము పెట్టుకోవాలండి.